Hello friends, welcome to Padma Nadiminti Tales. Hi, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ కొత్తగా పలకరిస్తున్నాం కదా, అవును, ఇలా కొంచెం కొంచెం మార్పులు అనమాట, ఓకేనా? అయితే ఇవాళ మన టాపిక్ ఏంటంటే నిదానమే ప్రధానం, అంతే కదండి. దేనికి తొందరపాటు ఉందనుకోండి అన్ని పనులు పాడవుతాయి. అలాగని ఆలస్యం అమృతం విషం, అది కూడా చెప్పారు పెద్దలు. ఏదైనా ఆలస్యం చేస్తే అక్కడ అవ్వాల్సిన పనికి టైంకి వెళ్ళలేదనుకోండి, అవ్వ చేయవలసిన టైంకి చేయలేదనుకోండి, అక్కడ ఆ పని పాడైపోతుంది. కానీ ఎక్కువగా నిదానమే ప్రధానం. నిదానమే ప్రధానం అంటేనండి, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఎంత హడావుడిగా చేసుకుంటూ ఉంటామో పనులు. ఈ మనం చూసుకుని చూస్తాం కదా, ఏదైనా ఒక చదువు ఏది, ఒక వంట ఏది, ఒక పని ఏది, ఏదైనా కొంచెం ఆలోచించి మెల్లిమెల్లిగా చే స్టెప్ బై స్టెప్ చేసుకునే పని చాలా సక్సెస్ఫుల్, లాంగ్ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. అదే మనం హడావుడిగా చేసిన ఆ నిమిషానికి సక్సెస్ అవుతుంది, కానీ తర్వాత తర్వాత సక్సెస్ అవ్వదు, వెంటనే ఫెయిల్యూర్ కూడా వచ్చేస్తుంది ఆ పనిలోనే. కాబట్టి నిదానమే ప్రధానం. అయితే నిదానమే ప్రధానం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎలా వర్తిస్తుంది, ఇవన్నీ తెలుసుకుందాం. ఇది ఇవన్నీ తెలుసుకునే ముందు ఏంటంటే దాని గురించి చిన్న కథ చెప్తాను, మోరల్ స్టోరీ, మోటివేషన్ స్టోరీ కూడాను. ఆ కథ విన్న తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా? చేలో కథలోకి. సామెతలు ఉంటాయి కదండి, సామెతలు ఎంతో అది జీవితంలో ప్రతి ఒక్క సామెత కూడా మన జీవితంలో మనం అన్వయించుకోవచ్చు, ఎంతో ఉపయోగపడతాయి. ప్రతి మాట కూడా ప్రతి ఒక్కరి జీవితంలోని ఏదో టైంలోని ఉపయోగపడేదే దాన్ని సామెత. అంతేగాని సామెతలు ఏదో ఎవరో ఒక కాలక్షేపానికి ఊసిపోక ఏదో చిట్టా చిట్చాట్ లాగా చేయడానికి మాట్లాడలేదు, పెట్టలేదు. ఈ సామెతలు అనేవి చాలా ఉన్నాయి. వంద మాటలు సాగదీసి చెప్పి చెప్పి చెప్పే బదులు ఒక్క మాటలో చెప్పేదే ఈ నిదానమే ప్రధానం అనేది ఒక్క లైన్లో చెప్పేసారు చూసారా, నిదానమే ప్రధానం అన్నది. అది నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండు, ఓ గంట సేపు నేను మన బుర్ర తినకుండా నువ్వు పని చేస్తున్నావు, జాగ్రత్త, నిదానంగా ప్రధానంగా చెయ్యి, పని ముఖ్యం, అది తొందరపడ్డం ముఖ్యం కాదు, నువ్వు అనవసరంగా హడావుడి పడకు, ఇలా చెప్పుకుంటూ వెళ్తారు అనమాట కొంతమంది. కొంతమంది ఏంటంటారు, ఇన్ని డైలాగులు ఎందుకు నాయనా, నువ్వు చేస్తున్న పనికి నిదానమే ప్రధానం, జాగ్రత్తగా చేసుకునైనా అని చెప్తారు. అదేంటి సామెతే అది, కానీ ఒక్క వాక్యంలోని ఎంత అర్థం వచ్చేటట్టు ఎంత అర్థం ఎంత చక్కగా చెప్పారో చూసుకోండి. పూర్వం వాళ్ళు ఏది చెప్పినా వాళ్ళ అనుభవం మీద చెప్పినవే చెప్తారండి మనకి. కాబట్టి మనం తప్పకుండా వాటిని ఆచరించాలి. ఆ వాళ్ళని అనుభవం ఎంతో అనుభవం మీద చెప్పి వాళ్ళు ఎంతో సక్సెస్ అయిన తర్వాత ఇలాంటి సామెతలు ఇలాంటి మాటలు చెప్తున్నప్పుడు వాటిని మనం ఆచరించామనుకోండి, మనం కూడా సక్సెస్ అవుతాం. మనం కూడా ఎంతో అనుభవం అనుభవం నేర్పిన పాఠం అన్నట్టు జీవితంలో అనుభవం నేర్పించిన పాఠంకి మరో పాఠం, మరో గురువు ఎవరూ లేరండి. మన అనుభవమే మన గురువు, అనుభవం నేర్పిన పాఠమే ప్రథమ పాఠం మనకి జీవితంలో. సరే అయితే కథలోకి వెళ్దామా?
అంటే ఇలా చేయడం వల్ల మనం సక్సెస్ సాధించగలుగుతాం నిదానంగా ప్రధానంగా చేస్తే. ముందే చెప్పాను కదా. సరే, అయితే కథ ఏంటంటే, welcome అండి కథలోకి. అనగా అనగా శ్రీహరిపురం అని ఒక ఊరు ఉంటుంది. ఆ హరిపురంలోని ఒక శ్రీరామ్ అని ఒక అతను ఉంటాడు. అతను బిజినెస్ మ్యాన్ అనమాట. బిజినెస్ అంటే ఏంటి, అతను ఏదో షాప్ పెట్టుకొని పర్మనెంట్గా ఉండిపోయి అలా అమ్ముకుంటూ బట్టలు అమ్మడం కూడా, లేకపోతే సామాన్లు అమ్మడం, ఇలాంటివి ఏదో ఎలక్ట్రికల్ సామాన్ ఇలాంటివి కాదనమాట. ఆయన ఏంటంటే డైలీ వేర్ వ్యాపారంలాగా రోజు కొన్ని కొన్ని రోజులు ఒక్కొక్క దాని మీదే ఉంటాడు వ్యాపారం, ప్రతిరోజు ఒకే దాని మీద ఉన్నాడు. అలా ఏంటంటే ఎక్కడ ఏవి చవకగా దొరుకుతాయో వెళ్ళి కష్టపడి వెతుక్కొని కొనుక్కొని వస్తాడు. అయితే అది తెచ్చినవన్నీ ఒకే ఊర్లో చెల్లుతాయని లేదు కదా, కొన్ని ఊర్లో ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క వస్తువు అవసరం ఉంటుంది. అయితే ఎక్కడ ఏ ఊరికి అవసరమో ఏది అవసరమో కనుక్కొని అది ఎక్కడ దొరుకుతుందో కనుక్కొని కష్టపడి ఆ వస్తువులు పట్టుకొస్తాడు. పట్టుకొచ్చేసి ఆ ఊర్లో అమ్ముకుంటుంటాడు, మంచి లాభాలు పొందుతుంటాడు, మంచి బిజినెస్ మ్యాగ్నెట్గా అవుతాడు, చాలా సక్సెస్ఫుల్గా ఉంటాడు అనమాట. ఇలా కొన్నాళ్ళు గడుస్తూ ఉంటుంది. అయితే అతనికి ఒక ఊరులోని కొబ్బరి బొండాలకు బాగా అవసరం పడింది అని తెలిసింది. అయితే అతను ఏం చేస్తాడు, సరేనో వెళ్ళి కొబ్బరి బొండాలు ఎక్కడ చవకుంటాయో ఆ కొబ్బరి బొండాలు తెచ్చుకుందాం, ఎక్కడ అవసరం ఉందో ఆ ఊరి పేరు ఇంకా ఆయనకి తెలియదు, ఆ ఊరు ఎక్కడ ఊరి పేరు తెలిసిన ఊరు ఎక్కడో తెలియదు, కాబట్టి కొబ్బరి బొండాలు తెచ్చుకొని వద్దాం, చవకగా ఉన్న దగ్గర తెచ్చేసుకొని వచ్చేసుకొని ఇక్కడ బిజినెస్ చేసుకుందాం, కొబ్బరి బొండాలు బిజినెస్ చేసుకుందాం అనుకో అని అనుకుంటాడు. ఇప్పుడు కూడా మనం మనకు కూడా చూడండి, కొంతమంది ఏ సమ్మర్ వస్తే తాటి ముంజలు, కొబ్బరి బొండాలు, చెరుకు రసాలు, ఇవన్నీ రకరకాల బిజినెస్లు పెడుతూనే ఉంటారు. అంటే సీజన్లీ పెట్టుకునే బిజినెస్ బిజినెస్లు అంటే ఇవి ఎప్పుడు పడితే అప్పుడు కదా. ఇప్పుడు బట్టలు అమ్మేవాళ్ళు కూడా చూడండి, సీజన్లోని వానాకాలం వస్తే సిల్క్ చీరలు, ఎండాకాలం వస్తే కాటన్ చీరలు, చలికాలం వస్తే కొంచెం మందమందంగా ఉన్న చీరలు, అలా ఎవరు తోచిన బట్టలు వాళ్ళు ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు. బట్టలే కాదు, తిండే కాదు, ఏదైనా చ చలికాలం వస్తే చూడండి మిరపకాయ బజ్జీలు, పానీపూరీలు తెగ తింటాం. ఎండాకాలం వస్తే చాట్లు, పానీపూరీలు, మిరపకాయ బజ్జీలు తినాం, ఎందుకంటే వేడి గాబరా పెట్టేస్తుంటే ఇంకా అవన్నీ వేడివేడిగా తినలేం కాబట్టి ఇలాగనమాట. అలాగే ఇతను కూడా ఒక బిజినెస్ ఎంచుకున్నాడు, కొబ్బరి బొండాలు తెచ్చుకున్నాడు, చక్కగా ఆ ఊరు బయలుదేరి వెళ్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి ఆ ఊరు ఊరు పేరు తెలిసి కానీ ఊరు ఎటు వెళ్ళాలో రూట్ తెలీదు, అస్సలు రూట్ తెలీదు. అప్పుడు ఏమన్నా రూట్ మ్యాప్లా ఏమన్నా మొబైల్లో పెట్టుకుంది ఏమీ లేదు కదా, పది మందిని అడుగుతూ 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 వెళ్ళాలి. అయితే ఆ ఊరి పేరు భూంపల్లి భూంపల్లి అయితే అందరం అనుకుంటాడు ఎలాగే సరే కొబ్బరి బొండాలన్నీ మోసుకొస్తాడు, తీసుకొని కొబ్బరి భూంపల్లి వెళ్దామని బయలుదేరుతాడు. ఎంత దూరం వెళ్ళినా నాకు ఆ ఊరు కనిపించట్లేదు, ఏమీ లేదు, ఎలాగా ఎలాగ అనుకుంటుంటే అక్కడ ఒక వ్యవసాయం చేసుకుంటూ ఓ రైతు కనిపిస్తాడు. ఆ రైతుని అడిగాడు అనమాట, బాబు బాబు ఇలా నేను భూంపల్లి అని ఊరు వెళ్ళాలి, ఆ ఊరు ఎటు వెళ్ళాలి నాయన అంటే, నేరుగా వెళ్ళిపోండి నాయన, ఇంకెక్కడ లేదు అంటాడు. నేరుగా అంటే తిన్నగా స్ట్రైట్గా వెళ్ళిపోండి, ఇంకా ఎక్కడ మీరు తిరగక్కర్లేదు, వెళ్తే వచ్చేస్తుంది అంటాడు. అవునా బాబు, ఎంత ఎంత దూరం అంటే ఇక్కడే దగ్గరే పర్వాలేదు అన్నాడు. అయితే సరే ఎంత దూరం ఎంత టైం పడుతుందమ్మా అని అడుగుతాడు.
ఇతనికి విసుగొస్తుంది, ఏంటి ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న అడిగాడు. ఊరి పేరు చెప్పు, ఎంత దూరం చెప్పు, మళ్ళీ ఎంత టైం పడుతుందంటే వెళ్ళిన వాడి అనుభవం మీద టైం ఉంటుంది కదా, నేనేం చెప్తాను అన్న విసుక్కున్న మనసులో విసుక్కున్న బయటకు మటుకు అయ్యగారు మెల్లిగా వెళ్తే గంటలో వెళ్ళిపోతారు, స్పీడ్గా వెళ్ళనుకుని రెండు గంటలు పడుతుంది అంటాడు. అరే అని ఇస్తాడు అతను, నా పని ఉంది బాబు గారు అంటాడు, అతను వెళ్ళిపోతాడు. ఇతను ఆశ్చర్యపోతాడు, ఎవడైనా స్పీడ్గా వెళ్తే గంటలో వెళ్తాడు, స్లోగా వెళ్తే రెండు గంటలు వెళ్తాడంటారు, ఇతనేంటి ఇలా చెప్పాడు, ఇదేంటి తలతిక్కగా చెప్పాడు, ఇతను బుద్ధి ఉందా లేదా, నన్ను పిచ్చివాడు అనుకున్నాడా, ఇలా రకరకాల అనుమానాలతో ఈయన పిచ్చెక్కిపోతున్నాడు. సరే ఏదైతే ఏమైంది, చెప్పాడు కదా, తిన్నగా వెళ్తూ వస్తుంది కదా, వీడు త పొరపాటుని ఇట్నుంచాడు చెప్పుంటాడు, మనం ఎందుకు తొందరగా వెళ్ళాలి కదా, ఎందుకు ఆ రాత్రి సాయంకాలం అయిపోయింది, చీకటి పడిపోతుంది, ఆ భూమిపల్లి వెళ్ళిపోతే వెళ్ళిపోయి ఎక్కడో ఒక రూమ్ తీసుకొని ఉండి వ్యాపారం చేసుకోవాలి, ఎందుకు మనం నిదానంగా వెళ్ళామని గాబా గాబా స్పీడ్గా ఎద్దులను కొడతాడు. ఎద్దుల బండి నిండా కొబ్బరి బొండాలు, బరువుగా కొబ్బరి బొండాలు ఎంత బరువు ఉంటాయి తెలుసు కదా, బరువుగా ఉంటే కొబ్బరి బొండాలు పెట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు. పరిగెక్కు ఎద్దుల బండి కొట్టి టపా టపా కొట్టుకుంటూ వెళ్తాడు. ఇలా ఎద్దులు కూడా చక్కగా స్పీడ్గా ఇతను సహకరిస్తే ఇతని మనసు ఎలా ఉరకలేస్తుందో ఆ ఎద్దులు కూడా అలాగే ఉరకలేస్తున్నాయి. చక్కగా వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే మధ్యలో పెద్ద గుంట కనిపిస్తుంది. ఆ గుంట కనిపించదు, గుంటలో దిగిపోతాయి, ఎద్దుల బండి దిగిపోతుంది. ఇతను చూస్తాడు, ఇదేమిట్రా నాయన ఈ గుంటలో దిగిపోయాం, ఇప్పుడు ఎలాగరా నాయన ఏమిట్రా బాబు అనుకుంటూ ఉంటాడు. సరే ఏదైతే అది అవుతుందని ఎద్దుల్ని గట్టిగా గదమేస్తాడు. అంతే ఎద్దులు ఒక్క ఊపన ఊపులు ఆ గుంటలోంచి ఒక్క లాగు లాగే లాగేసిన బయటకు వచ్చేస్తాయి కదా, ఎద్దులు బలమైనవే కదా, పెద్ద లోతైన గుంట కాదు కదా, నుయ్యి కాదు, గుంట ఉంది అంతేను, అంటే వెడల్పుగా పెద్ద గుంట. సరే ఎద్దులు లాగిస్తే ఎద్దులు లాగేస్తే బండి వచ్చేస్తుంది, చక్కగా అవుతుంది. కానీ బండి అయితే వచ్చింది, కానీ ఆ లాగిన లాక్కి దాంట్లో ఉన్న కొబ్బరి బొండాలు అన్నీ చల్లా చెదరై పడిపోతాయి. ఈయనకి టెన్షన్ మొదలైంది, ఇదేమిట్రా నాయనా నాకేమిటి, నేనేమో చక్కగా భూంపల్లి కొబ్బరి బొండాలు అమ్ముకుందాం అనుకున్నాను, ఇలా అయిందేమిటి, అక్కడ వ్యక్తి చెప్పనే చెప్పాడు స్పీడ్గా వెళ్తే రెండు గంటలు, స్లోగా వెళ్తే గంట అన్నాడు, నేనేమో రివర్స్లో చెప్పాడు తప్పు చెప్పాడు అనుకున్నాను, నేను ఇలా ఆలోచించాను ఇలా వచ్చాను, అరే అరే ఎలాగ ఇప్పుడు అనుకున్నాడు. నేను ఒక్క కొబ్బరి బొండం వదిలే అతనికి ఎంతో లాసు, ఇప్పటికే అసలు చాలా లాస్లో ఉన్నాడు. సరే మెల్లిగా ఏరుకొని ఏరుకొని ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ దొర్లిపోతాయి కదండి స్పీడ్గా, ఒక్క లాగులు అసలు అందులో చుట్టూ ఖాళీ జాగా, ఎక్కడెక్కడికి దొర్లిపోయాయి. ఆ దొర్లిపోయినవన్నీ ఏరుకున్నాడు, ఒక్కొక్కటి ఏరి తెచ్చి, కొబ్బరి బొండాలంటే మాటల బరువు కదా, ఒక్కొక్కటి రెండేసి ఏరి తెచ్చాడు, బండిలో వేశాడు, అన్నీ వేసుకున్నాడు.
అన్నీ వేసుకుని సరే కరెక్ట్గా రెండు గంటలు పట్టింది. అప్పుడు అనుకున్నాను అనమాట, ఆ రైతు చెప్పింది కరెక్టే, స్లోగా వెళ్తేనేమో గంట, స్పీడ్గా వెళ్తే రెండు గంటలు అన్నాడు. సరేలే రెండు గంటలు అన్నది కరెక్టే, నా తొందరపాటుతనమే, నాకు నిదానమే ప్రధానం అని చెప్పాడు, అయినా నేను అర్థం చేసుకోలేకపోయాను అంటాడు. అక్కడి నుంచి మటుకు మెల్లిగా బండిని తోసుకుని తోలుకుంటాను, కొబ్బరి బొండాలకు పడిపోకుండా జాగ్రత్తగా మరి అంతే కదా, నువ్వు రెండు కొబ్బరి బొండాలు పడిపోయినా ఎంత లాసో బిజినెస్ వాళ్ళకి కదా. అందుకని ఏవి పడిపోకుండా జాగ్రత్తగా తోలుకుంటూ తోలుకుంటూ ఆ భూంపల్లిని ఊరు వెళ్తాడు, ఓ రూమ్ తీసుకుంటాడు, బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. ఓ ఓ ఆ ఊర్లో కొబ్బరి బొండాలు అవసరం అని తెలుసుకుని వెళ్ళాడు కదా, అందుకు అక్కడ అందరూ కూడాను కొబ్బరి బొండాలు ఇవ్వడానికి ఏ కొనుక్కుందుకు ఎగబడి ఎగబడి కొనుక్కున్నారు. మంచి బిజినెస్ వచ్చింది, మంచి లాభం అయింది. అదే ఆయన అదే ఈయన ఇంకోటి ఇంకో జరిగిన సంఘటన ఏంటంటే, ఈయన వెళ్ళేలోపని ఇంకో చిన్న రైతు ఏం చేశాడు, ఒక పదిహేను ఇరవై కొబ్బరి బొండాలాగా రోజు తెచ్చిపెట్టి అమ్ముకుంటున్నాడు. ఆ రోజు బాగా సక్సెస్ అయిపోతున్నాయి కదా, ఇవాళ నేను ఇంకొంచెం ఎక్కువ తెద్దామని ఆయన ఎక్కువ తెచ్చి ఆ రోజు నుంచి పెడతాడు. అదే ఈయన అనుకున్నట్టుగాను కొంచెం ముందెళ్ళి కొంచెం చేస్తారు, రైతు ఎక్కువ పెట్టాడు, ఈయన బిజినెస్ ఇంకా ఆరు పువ్వులు మూడు కాయలుగా అయ్యేది. కానీ సక్సెస్ అయ్యాడు. కానీ ఎంత ఎన్ని ఇబ్బందులు పడాలి, ఎన్ని కష్టాలు పడాలో పడ్డాడు కదండి. ఇన్ని కొబ్బరి గోతులో స్పీడ్గా అతను చెప్పినాడు, స్లోగా వెళ్ళుంటే ఏమున్నావు, అవతల వాడిని తెలివి తక్కువగా అంచనా వేసుకున్నాడు. వాడి బుర్ర వాడికి వెర్రి వెదవా పిచ్చి వెదవా ఇలా చెప్పాడు అలా చెప్పాడు. వాడిని అంత తక్కువగా అంచనా, తను ఏదో తెలివైన వాడిని తన ప్రదర్శన అంతా తన తెలివితేటలు తన బల ప్రదర్శన అన్నీ చూపిద్దామని గుర్రాల్ని ఎదురుబడిని బాగా కొట్టాడు. ఆ ఎదురుబడి లాకెళ్ళి గోతులో పడ్డాయి, ఇవన్నీ అయ్యాయి. ఇంత సంఘటన జరిగింది. అదే ఆయన ఇవన్నీ జరగకుండా తను మామూలుగాను సాత్విక మామూలుగా మెల్లిగాను, అంటే మెల్లిగా కాదు, తను రావాల్సిన స్పీడ్లో వచ్చుంటే తన బిజినెస్ ఇంకోటి కాంపిటీషన్ రాకపోను ఇంకా బాగా ఉండేది. కానీ ఎలాగో నిలదొక్కున్నాడు, బిజినెస్ చేస్తున్నాడు, చక్కగా సక్సెస్ అయ్యాడండి. చూసారా, నిదానమే ప్రధానం అని చెప్పక చెప్పారు పెద్దలు అన్నట్టు చెప్పక చెప్పాడు ఒకతన్ని. చెప్పినా నువ్వు వినిపించుకోలేదు, హామని రఫ్గా పొరపాటు చెప్పాడు. ఎవడన్నా అలా చేస్తాడా, నిదానంగా వెళ్తే రెండు గంటల గంట, ఇలాగే స్పీడ్గా వెళ్తే రెండు గంటల, ఎందుకు ఇలా చెప్పాడు, రకరకాలు అనుకుని ఆలోచించుకున్నాడు. అంతా నెగిటివ్గా ఆలోచించుకున్నాడు, నెగిటివ్గా వెళ్ళాడు. అక్కడ జరిగింది నెగిటివ్. లాస్ట్లో సక్సెస్ అయ్యాడు అనుకోండి, అది వేరే సంగతి. ముందైతే ఓడిపోయాడు కదా. అందుకే అంటారండి నిదానమే ప్రధానమని. నిదానమే ప్రధానం. అందుకు ఏ పని చేసినా కూడా మనం తొందరపడకూడదు. చెయ్యాలి పని తొందరగా చెయ్యాలి, కానీ ముందు స్టార్ట్ చేసేటప్పుడు ఆ పని వల్ల లాభ నష్టాలు ఏమిటి, దీనివల్ల కష్ట సుఖాలు ఏమిటి, దీనిలోకి వెళ్తే చేస్తే మనం సక్సెస్ అవుతామా అమ్మా, మన ఏమిటి మన సంగతి, ఇవన్నీ ఆలోచించుకోవాలి. అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోవడం, పడిపోవడం, అక్కడికి వెళ్ళడం, నష్టాలతో కొని తెచ్చుకోవడం, మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ వెళ్ళడం, ఈ తొందరపాటుతనం లేకుండా చేసే ఒక్క పనైనా సక్సెస్ఫుల్గా చేయండి. దీనికి మా యూట్యూబ్ ఛానల్ కూడా మాకు ఒక ఆవిడ చెప్తారు ఎగ్జాంపుల్, అది కూడా చెప్తాను సరదాగా. ఆవిడ గురి ఆవిడంటే నాకు మంచి హెల్పర్ ఆవిడ నాకు మంచి, ఆవిడ చిన్నమ్మాయి అమ్మాయి కానీ నాకు మంచి టీచర్ కిందే లెక్క ఆవిడ. ఆవిడ ఎప్పుడు ఏం చెప్తారో చిన్న వాక్యాలు మూడు చెప్తాను వినండి. మాధురి అని ఒక ఆవిడ టెక్ ఛానల్ అండి. చాలా అంటే ఎంత అఖండ ఎంత ఓర్పు ఓపిక తెలివితేటలు అనేది ఆవిడ ఆవిడ చదివి చదివి ఎంతో కష్టపడి కృషి చేసి ఆవిడ తెలివితేటలు పెంచుకున్నారు. దాన్ని దానికి ఓకే, కానీ ఓపిక మటుకు అంత ఓపిక, అంత చిన్న వయసులోనే అంత ఓపిక ఓర్పు ఉంది. ఆవిడ ఏంటంటే టెక్ ఛానల్ ఆవిడని చెప్పారు కదా, మానిటైజేషన్ చేయడం, లేదంటే ఎవరికైనా రీయూజ్ కంటెంట్ వస్తే చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆవిడ ఆవిడ ప్రతిరోజు వారానికి రెండు సార్లు మూడు సార్లు వీడియోలు పెడతారు. ప్రతి వీడియోలో అసలు ఆవిడని మనం కన్సల్ట్ చెయ్యక్కర్లేకుండా అరటిపండు వచ్చి ఒలిచి ఇచ్చినట్టు మనకు అర్థమైపోయేటట్టు చెప్తారు ఆవిడ. అంత క్లియర్గా చెప్తారు. అది విని మనం ఫాలో అయిపోతే మనం అన్నీ చేసేసుకోగలం, యూట్యూబ్లో నెంబర్ వన్గా సక్సెస్ అవ్వగలుగుతాం. అయితే ఆవిడ ఏంటి ఇదే చెప్పేవారండి. మీరు చాలామంది ఏమంటే మొదట్లో నేను అడిగాను ఆవిడనే, నేను ఎక్కువ మొదటి నుంచి ఫాలో అయ్యాను ఆవిడ ఒక్క ఆవిడ. ఇంకొక అతను ఉన్నారు వికాస్ అని, అతన్ని కొంచెం ఫాలో అవుతున్నాను, అతను కూడా ఫాలో అవుతాను. కానీ ఎక్కువ డౌట్స్ ఈవిడకి వెంట వెంటనే ఈవిడ నాకు ఏంటంటే ఇప్పుడు అడిగాను అనుకుంటే ఖాళీ ఉంటే వెంటనే రిప్లై పెడతారు. వికాస్ అన్న అతను కొంచెం జాబ్ కూడా చేస్తాను కాబట్టి కొంచెం బిజీగా ఉంది బట్టి కొంచెం లేట్గా పెడతారు, కానీ అతను రిప్లై పెడతారు కంపల్సరీగా. ఇది ఈవిడ నిమిషాల్లో పెడతారు. మనకి ఏంటంటే ఆత్రం ఎక్కువ కదా, గబగబా తెలిసేసుకోవాలి కదా నేను. అయితే ఈవిడ ఇలా పెడుతున్నప్పుడు అయితే ఈవిడ చెప్పొచ్చేది ఏంటంటే, ఈవిడ ఈవిడ గురించి మీరు ఎందుకు ఇంత చెప్పారంటే, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఉన్నవాళ్ళు మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, మీ మానిటైజేషన్ ఏం హెల్ప్ కావాలన్నా, రీయూజ్ కంటెంట్ చేయాలన్నా చాలా హ్యాపీగా నిర్భయంగా ఆవిడతో చేయించుకోండి. అయితే ఆవిడ చూడగానే చెప్తారు అవుతుందా అవదా అని చెప్పిస్తారు వెంటనే. మీకు ఇది సక్సెస్ అవుతుందంటే అవుతుంది, లేదంటే అవ్వదు అని చెప్పిస్తారు. కాబట్టి చేయించుకోండి. అందుకు ఆవిడ గురించి అంత చెప్పాను. ఎంతమందికో చాలామంది తెలియదు కదా యూట్యూబ్ ఛానల్ అంటే, చూసిన వాళ్ళు ఓకే, చూ తెలియని వాళ్ళకి మాత్రమే ఇది. అయితే ఆవిడ ఎప్పుడు ఏం చెప్తారు, మేము ఎవరేమడినా నేను కూడా వీడియోలు ఎన్నో వీడియోలు పెట్టి పెట్టి సక్సెస్ అవ్వలేదండి. ఎప్పుడూ ఆవిడకి ఇదే మెసేజ్, ఏమో మాధురి నేను సక్సెస్ అవ్వట్లేదు, ఇంకా ఈ వీడియో కూడా అవ్వలేదు, ఈ వీడియో కూడా అవ్వలేదు, ఇలా రకరకాలుగా ప్రశ్నలు వేస్తే విసుక్కోలేదండి. ఎన్నిసార్లు అడుగుతారు మీరు, నేనైతే ఆ జాగాలో ఉంటే ఎలాగంటే ఎన్నిసార్లు అడుగుతారు, చాలండి అడిగారు కదా ఇంకా ఆపండి అని అంటాం. నేనైతే అంటాను. కానీ ఆవిడ అది కూడా అనలేదండి. లేదండి మీరు మీరు అలా వీడియోలు విసుక్కోకుండా పెట్టండి, రోజు ఒక వీడియో పెడితే ఇంకా మంచిది, రోజు ఒకే టైంలో ఒక మంచి మంచి కంటెంట్ వెతుకండి, ఏదో ఒక రోజు మీరు సక్సెస్ అవుతారు. నిదానమే ప్రధానం అండి, మీరు తొందరపడకండి. మీరు ఏదో అలాగే వీడియో పెట్టిమన్నామని ఏ చెత్త వీడియోలు పెట్టకండి, ఆలోచించి పెట్టండి, నిదానంగా ఉండండి, అదే మీకు సక్సెస్ ఇస్తుంది. నిదానమే మీ స ఆవిడ ఎప్పుడు ఇదే డైలాగ్ వదిలేవారండి. నాకు ఆశ్చర్యం, ఏంటపై చిన్నమ్మాయి ఇంత వేదాంతం మాట్లాడుతుంది ఇలా మాట్లాడుతుంది, కానీ అదే నాకు సక్సెస్ అయిందండి. ఈరోజు నేను పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్తో ఉన్నానంటే గ్రేట్. నా వెనక బ్యాక్ బోన్ సపోర్ట్ అంతా మాధురియే.
ఫుల్ నాకు సపోర్ట్ చేసిన ఆవిడ మాధురి. కాబట్టి మనం కూడా అంటే ఇది ఎందుకు చెప్పారు ఇంత సోదంటే, నేను ఆ నిదానంగా రాబట్టి నేను సక్సెస్ అయ్యాను. ఇప్పుడు కూడా ఆవిడ అంతమందికి అదే చెప్తాను, నిదానంగా రండి, పరిగెట్టకండి, మెల్లిగా రండి, కొంచెం ఓ నెల రోజులు లేటుగా మానిటైజేషన్ అవుతాయి, అంతేగాని అయింది మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఉండేంత సక్సెస్ అవ్వాలి అని చెప్తారు ఆవిడ. ఒకసారి సక్సెస్ అవ్వడం మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు, అది మళ్ళీ ఏ ఏ తప్పులు చేయకూడదు అన్నీ చెప్తారనమాట. అదే ఇక్కడితో ఆవిడ గురించి ఆపిస్తున్నాను లేండి, మరీ ఎక్కువ చెప్పకూడదు కదా. కానీ ఆవిడ చెప్పిందంటే నిదానమే ప్రధానము. ఆవిడ ఇదే మొక్క అనేవారండి, నిదానంగా చేయండి అవుతుంది, సక్సెస్ అవుతుంది. అలాగే మనం ఏ పని చేసినా కూడా నిదానంగా చేస్తే గ్యారంటీగా సక్సెస్ అవుతాం, ఎంతో ముందుకు వెళ్ళగలుగుతాం. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది నిదానమే ప్రధానం గురించి. మాధురి గురించి చెప్పాను, మంచి మోరల్ అదే మోటివేషన్ స్టోరీ కూడా చెప్పాను. ఓకేనా? ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. అంటే ఇంకా నేను బై బై చెప్పాను కానీ చెప్తున్నాను మళ్ళాను. ఏంటంటే మనలో ఇలా సక్సెస్ అవ్వడానికండి ఎన్నో అడ్డదారులు, యూట్యూబ్లో కూడానండి ఎన్నో అడ్డదారులు. నేను కూడా టెంప్ట్ అయిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఎవరో యూట్యూబ్లో మేము డబ్బు ఇంత డబ్బులు ఇస్తే మీకు వాచింగ్ అవర్స్ తెచ్చిస్తాము, ఇలాగ మానిటైజేషన్ చేస్తాము, ఇది రకరకాలు ఇచ్చారు. కానీ ఎందుకో మా వారు వెనకంజ వేశారు, ఇవన్నీ నమ్మడానికి లేదు, ఎవరినో ఒకళ్ళు నమ్ముకో నువ్వు చూడని. అప్పుడు అనుకోకుండా ఈ మాధురి దొరికారు కాబట్టి ఇదైంది. చూసారా, తొందరపాటుతో పక్కదారి దొక్కానంటే నేను ఈరోజు ఎక్కడుందనో నా ఛానల్ పోయి ఉన్నాను. కానీ నిదానంగా చేసుకుంటూ రాబట్టి నేను ఇలా సక్సెస్ అయ్యగలిగాను. నిన్నటి చిలిపి ప్రశ్నకి జవాబు మొక్కజొన్న పెట్టారండి, మాధురి గారు పెట్టారు, మాధవి గారు పెట్టారు, ఇంకెవరెవరు పెట్టారో పెట్టారు. మొక్కజొన్న కరెక్ట్. అయితే ఇవాళ ఏంటంటే కోకా లేదు, సీత కాదు, రామచిలక కానే కాదు, మరి ఏమిటది? జాగ్రత్తగా ఆలోచన చెప్పండి. కోకా లేదు, సీత కాదు, రామచిలక కానే కాదు, మరి ఏమిటది? ఆలోచించి రేపు రేపు కామెంట్లోనే మీరు పెట్టండి, నేను జవాబు చెప్తాను. ఓకేనా? Thank you, bye.